నేను నగరపాలక సంస్థ రెవెన్యూ ఆఫీసర్ భూమానందం మాట్లాడుతున్నా. ఈ లిటిల్ పార్క్ అనే ఈ సంస్థ నుండి మా ఆస్తి మీద 2015 నుంచి పెండింగ్ ఉంది. ఈ ఆస్తి పన్ను 10 లక్షల, దాదాపు 10 లక్షల వరకు ఉన్నది. జప్తు నోటీసు కూడా మేము జారీ చేశాము. అయినాను ఎలాంటి రెస్పాన్స్ లేనందున ఈరోజు సీజ్ చేయడం జరిగింది.
కరీంనగర్లో ఎన్ని జరిగినాయి సార్ ఇలాంటి?
ఇప్పుడు రెండు వెంకటసాయి గార్డెన్ సీజ్ చేసాము, ఇది కూడా సీజ్ చేసాము. గతంలో రెండు సీజ్ అయితే వాళ్ళు పేమెంట్ చేశారు. ఇప్పుడు ఇది నాలుగవది, అందులో రెండు పేమెంట్స్ జరిగినాయి.
నోటీసులు ఎట్లా ఇచ్చారు?
నోటీసు కూడా జారీ చేయడం జరిగింది. రెడ్ నోటీసులు కూడా అందరికీ ఎవరైతే పెండింగ్ ఉన్నారో వాళ్ళందరూ రెడ్ నోటీసులు జారీ చేస్తాం. ఇక్కడ నుంచి ఇదే ప్రక్రియ ఉంటుంది. ఎవరైతే కట్టని వారు ఉంటారో వాళ్ళ ఆస్తులు జప్తు చేయడం జరుగుతుంది. ప్రక్రియ ఈ రోజు నుండి జప్తు కార్యక్రమం ఉంటుంది. కట్టని వారిపైన చర్యలు తీసుకుంటాం.
మీ పేరు?
అంటే మీరు ఆల్రెడీ ఆప్షన్ ఇచ్చారు కదా దాన్ని.
ఇది అది ఎల్ఆర్ఎస్.
అచ్చా, ఓకే ఓకే ఓకే.
మీ పేరు సార్?
నా పేరు భూమానందం, రెవెన్యూ ఆఫీసర్.